శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830. march 29 simharasi వారికి రెండు రహస్యాలు స్వగృహంలో చర్చ. అందరికీ నమస్కారం. ఛానల్ కి స్వాగతం. 2025 మార్చి 29న simharasi వారికి రెండు రహస్యాలు స్వగృహంలో చర్చ నడవబోతుంది. ఇక రెండు రహస్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ అంశాల గురించి ఈ రహస్యాలు బయటపడబోతున్నాయో, స్వగృహంలో ఏ విధమైన చర్చ నడుస్తుందో ఈ వివరాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి కలగబోయేటటువంటి శుభ అశుభ పరిణామాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి మనస్తత్వాన్ని గనక పరిశీలించుకున్నట్లయితే ఈ యొక్క రాశివారు మంచి మనసుతో ఉంటారు. ధైర్యంతో, సాహసంతో ముందుకు వెళుతూ ఉంటారు. ప్రతి పనిని కూడా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశివారు కనుక చూసుకున్నట్లయితే కనుక నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు పెద్దల మాటలకు మర్యాదనిస్తారు. ఇక వినయ విధేయతలతో కుటుంబ సభ్యులతో మెలుగుతూ ఉంటారు. ప్రేమాభిమానాలను కలిగి ఉంటారు. వీరి మాటకు కుటుంబంలోనూ, సమాజంలోనూ, సంఘంలోనూ పేరు మర్యాదల్లో కలిగి ఉంటారు. ఇక చూసుకున్నట్లయితే విలువను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి దైవభక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు కష్టాన్ని ఎంత కష్టమైనా సరే సునాయాసంగా భరించడానికి ఇష్టపడుతూ ఉంటారనే చెప్పుకోవాలి. ఈ రాశివారు ధైర్యంతో ముందుకు వెళ్తారు. ఏ పనైనా సరే కృంగిపోకుండా, వెనకంజ వేయకుండా చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2025 మార్చి 29న ఈ రాశి వారికి రెండు రహస్యాలు తెలియబోతున్నాయి. ఇక ఆ రహస్యాల కారణంగా వీరైతే అలజడికి లోనవుతారు. ఎందుకంటే ఇంతవరకు వీరికి తెలియకుండా ఈ రహస్యాలు ఎలా దాచబడ్డాయని వీరైతే షాక్ అవుతారు. వీరికి ఆశ్చర్యపడేటటువంటి ఆ రహస్యాలు వీరి వ్యాపార జీవితానికి కావచ్చు, లేదంటే ఉద్యోగ సంబంధమైన జీవితానికి కావచ్చు, లేదంటే గనక కుటుంబ జీవితానికి కావచ్చు, స్నేహితుల విషయానికి సంబంధించింది కావచ్చు. వీరి యొక్క పరిధిలోకి రాకుండా ఇంతవరకు ఆ నిజాలను ఎలా దాచిపెట్టారని, ఎవరెవరు దీని వెనుక ఉన్నారని ఇప్పుడైతే వీరికి బయటపడుతుంది. ఈ రహస్యాల కారణం చేత వీరు ఒక్కసారిగా ఇబ్బంది పడతారు. ఏ విధంగా ప్రవర్తించాలో మర్చిపోయి కొంత ఒత్తిడికి లోనవుతారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి కొంత ఒంటరి సమయాన్ని గడపడానికి ఇప్పుడైతే వీరు దూరంగా వెళ్ళిపోతారు. పరిస్థితుల నుండి వీరైతే కొంత సమయాన్ని అలాగే వాయిదాలను వేస్తూ ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలన్నింటినీ వాయిదా వేసేస్తూ ఉంటారు. అంతటి ఒత్తిడికి గురవుతారు ఈ రహస్యాలు బయటపడడం కారణంగా. ఇక స్వగృహంలో దీని మీద చర్చ నడుస్తుంది. వీరు ఇంతవరకు ఇటువంటి పరిస్థితులను కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా దాచిపెట్టినందుకు, అలాగే ఇక ఈ రహస్యాన్ని కుటుంబ సభ్యులతో చెప్పకుండా ఉండలేకపోతారు. ఇక అటువంటి పరిస్థితుల్లో వీరైతే కృంగిపోకుండా వీరికి ధైర్యాన్ని ఇస్తారు కుటుంబ సభ్యులు. ఈ విధమైన చర్చ ద్వారా కుటుంబంలో కొంత అలజడి మొదలవుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా, వృత్తిపరంగా వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కొద్దిగా కాన్సన్ట్రేషన్ విడిచిపెడితే కనుక ప్రతికూల ఫలితాలు ఎదురయ్యేటటువంటి అవకాశం గోచరిస్తుంది. ఏ విధమైన కారణం చేత కూడా వ్యాపారంలోను గాని ఉద్యోగంలో గాని అశ్రద్ధ చేయకూడదు. ఈ సమయంలో మీరు అశ్రద్ధ చేస్తే కనుక మీకు కోలుకోలేనటువంటి ఆర్థిక నష్టం కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంతాన విషయంలో క్రమశిక్షణ తగ్గేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానాన్ని తగిన బాధ్యతలతో అదుపులో పెట్టవలసిన పరిస్థితులు ఇప్పుడైతే మీకు ఎదురవబోతాయి. అటువంటి పరిస్థితుల కారణంగా మీరైతే కొంత ఒత్తిడికి గురవుతారు. ఇక జీవిత భాగస్వామి సపోర్ట్ కారణంగా, సలహా కారణంగా మీరు ఈ పరిస్థితులన్నింటి నుండి బయటపడగలుగుతారు. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహాల కోసం మీరైతే కనుక శివారాధన చేయవలసి ఉంటుంది. ముఖ్యమైన పనుల నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు మీరైతే కనుక శివనామ స్మరణ చేసుకుని బయటికి వెళ్ళినప్పుడైతే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని దినచర్య ప్రారంభించే ముందు పాటించినట్లయితే మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.